బేతంచెర్ల మండలం కనుమ కింద కోటల సమీపాన రాష్ట్ర మాజీ ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో 2,50,00,000 రూపాయలతో బిల్వ స్వర్గం గుహలను పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. కానీ కొందరు గత ప్రభుత్వంలో ప్రసిద్ధిగాంచిన గుహలను అప్పటి మంత్రి కనుమరుగు లేకుండా చేసి రాగానే మాటలకు సమాధానంగా చేతంచెర్ల నివాసి స్పందిస్తూ చేసిన అభివృద్ధిపై మకర అంటగట్టడం మన ప్రస్తుత ఎమ్మెల్యే పర్యాటకులకు సౌకర్యాలను అందిస్తే బాగుంటుందని తెలిపారు.
అదే వాడిని
నాయకు సాక్షి.
సాక్షి, సాక్షి మేడం కూడా ఉండే ఇప్పుడు మాట్లాడు.
ఇక్కడ ఆది మానవుడు తిరిగినాడు, కనపడకుండా ఈయన కప్పేసినాడు అని చెప్పి.
దానికి కూడా స్టెప్పులు పెట్టి చేపిద్దామని చెప్పినా నేను అడిగింది. పోతే.
మరి సంపద కదా. ఖచ్చితంగా దీని రక్షణకి ఏర్పాటు చేయాలా వాళ్ళు. అట్లా వదిలిపెట్టడానికి గవర్నమెంట్.
మధ్య ఇట్లా.
అంత చుట్టూ మైనింగ్ పెట్టుకున్నారు. తెల్ల బిల్ల కలర్ బిల్లలు వస్తాయి ఇక్కడ. ఆ కలర్ బిల్లల మైనింగ్ వాళ్ళను, ఓనర్లను పిలిపించి, ఏమి మీరు అక్కడ మైనింగ్ చేయవద్దు అని చెప్పి ఆఫీసులో కూడా, మైనింగ్ ఆఫీసులో కూడా అబ్జెక్షన్ చేసి వాళ్ళు చేయడం జరిగింది. ఆయన రవి కిటట్ గారు ఎవరో ప్రొఫెసర్ అంట. ఆ ప్రొఫెసర్ గారు అంత భూస్థాపితం చేస్తున్నారు అంటున్నారు కదా, 180 సంవత్సరాల చరిత్రలో కనుక్కున్నామన్నారు కదా, 180 సంవత్సరాల నుంచి ఉన్న ఓ ప్రొఫెసర్ గారు మరి మీరు మీ ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు? అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆ మైనింగ్ ఓనర్లను ఆపకపోయింది అంటే ఈ రోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు ఉండేటివా అని ఆయన క్వశ్చన్ చేస్తా ఉన్నాను నేను. ఏమి ఆయన వలననే ఈ రోజు ఈ బిల్వ స్వర్గం అనే గుహలు నిలబడగలిగినాయి. ఇంకొకటి ఏమిటంటే దీన్ని డెవలప్మెంట్ చేయాలి. 1983లో కనుగొన్నారు, మిలిటరీ కమాండర్ కనుక్కున్నారని ఆయన ప్రొఫెసర్ గారు చెప్తున్నారు, పేపర్లో ఇచ్చారు. మళ్ళీ 83 నుంచి 84 పోయింది. ఈరోజు 2024 వచ్చింది. మళ్ళీ ఇన్ని రోజులు 180 సంవత్సరాలు ఏం చేయగలిగినారు మీరు? దీని మీద ఏం ఇది చేయగలిగినారు? ట్రెంచ్లు పూడ్చినారు అన్నారు. ట్రెంచ్లు అంటే ఏమిటి అర్థం ఏంటో మాకు అర్థం కాలేదు. ఆ యొక్క ప్రొఫెసర్ రవికిరణ్ గారు చెప్పాలి. ట్రెంచ్లు అంటే ఇక్కడ ఉన్న స్టెప్ బై స్టెప్ 3 అడుగుల హైట్తో ఒక 3 స్టెప్పులు, అది ట్రెంచ్ అంటారు. ఆ ట్రెంచ్లు ఎక్కడ పూడ్చినారో ఆయన చూపించాలి. ఓకే, నిరాపరమైన అపనిందలు వేయడం మంచిది కాదు. ఆయన ప్రొఫెసర్ అయ్యిండి కూడా ఇటు చేయడం మంచిది కాదు. ఈ సిమెంట్ రోడ్డు కూడా ఎందుకు వేశారంటే ఈ బిల్వస్వర్గం అనే గుహలన్నీ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ యొక్క ఇది మా పర్యాటక కేంద్రంగా చేసిన తర్వాత ఏదో అభిమానులు చూడాలి, మనము ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అనేటట్టుగా వృద్ధులు, పిల్లలు అందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. జరుగుతూ ఉంటే బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు ఇదంతా చూసి, ఒకప్పుడు ఇదంతా వర్షపు నీళ్ళతో కొట్టుకుపోయి రాళ్ళు రప్పలు మనిషి నడవలేని విధంగా ఉండింది ఈ ఏరియా, ఈ స్థలము. దాన్ని ఆయన చూసి, ఒకవేళ ముసలి వాళ్ళు పిల్లలు వస్తే నడిచి ఇదంతా చూడలేరు కదా, ఇదంతా సిమెంట్ రోడ్ వేయండి అని చెప్పడం జరిగింది. ఆ యొక్క సిమెంట్ రోడ్డు వేయలేకపోతే ముసలి వాళ్ళు, పిల్లవాళ్ళు ఈ పక్క నడిచి చూడగలుగుతారా?
అన్న ఇక్కడ ఏమైనా అభివృద్ధి ఇంకా ఏమైనా వాటర్ లాంటివి ఏమైనా లోకల్ మీరు ఏమైనా అడగాలి?
దాన్ని కూడా అడిగారు. అయ్యా, ఈ పొద్దు గవర్నమెంట్ వచ్చి 6 నెలలు దాటిపోయి 7వ నెలలో ప్రవేశించింది. ఈ పొద్దు గవర్నమెంట్ ఉండేది మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంటే కదా, నీళ్ళు ఇవ్వాల్సింది ఎవరు? రాజేంద్రనాథ్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ పోయింది, ఆయన నీళ్ళు ఎట్టిస్తాడు? ఇప్పుడు వీళ్ళు నీళ్ళు ఇవ్వాలి కదా, నీళ్ళు ఇవ్వాలి. దీని ఇంకా బాగోగులు ఇవన్నీ ఈ గవర్నమెంట్ చూసుకోవాలి. ఈ గవర్నమెంట్ చూసుకోకుండా ఇప్పుడు ఆయన ఉన్నంత వరకు బోర్ వేయించాడు, నీళ్లు తీపించాడు. అక్కడ ఇదే హోటల్, ఇది కూడా హోటల్ కూడా కట్టడం జరిగింది. ఇవన్నీ డెవలప్మెంట్ జరిగింది. మీరు నీళ్లు కూడా ఇవ్వలేడు రాజారెడ్డి, రోడ్లన్నీ బ్లాక్ చేసేసాడు. రోడ్లు ఇప్పుడు మీరు అందరు చూశారు కదా, రోడ్లు వచ్చాము, రోడ్లు ఏమన్నా చెడగొట్టినాడా?
ఈ కొండలుల్లో ఇంత సుందరంగా రోడ్లు చేయడం మంచిదేనా కాదా, డెవలపా కాదా అంటే తెలుగుదేశం నాయకులకి ఏమిటంటే కళ్ళు ఉండి చూడలేని కబోదులు, డెవలప్మెంట్ అనేది కనపరాదు. సరే, ఈ కొంతమంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు ఇక్కడ, సీఎంలు కూడా ఈ నియోజకవర్గంలో పనిచేసిపోయినారు. ఎవరికైనా కూడా మళ్ళీ 180 సంవత్సరాల నుంచి ఎవరికి కూడా కనిపించలేదా బిల్వ స్వర్గం అనే గుహలు? ఈ రోజు రాజేంద్రనాథ్ రెడ్డి గారు డెవలప్మెంట్ చేసి రోడ్లు వేసి అన్ని చేపించిన తర్వాత విమర్శించడానికే ఉన్నారా ఇల్లు ఎంతవరకున్నా? అవును, మరి ఇన్ని రోజులు మీరు ఎందుకు చేయలేకపోయినారు? మళ్ళీ ఆయన 5 ఏళ్ళలో ఇవన్నీ డెవలప్మెంట్ చేశారు. డోన్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయగలదా ఈ నియోజకవర్గంలో? మరి దాన్ని కూడా ఆలోచించాలి కదా ఆ ప్రొఫెసరు, ఆ తర్వాత విమర్శించే యొక్క వాళ్ళు కూడా పెద్దలు ఎవరు. నా పేరు నాగరాజు.